అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ వచ్చేసి అర్జెంటుగా అయితే ఈ బ్లౌజ్ అన్నది ఇవ్వాలి. పైప్ థ్రెడ్ అనేది లేదండి. అయితే నేను అర్జెంటుగా ఇవ్వాలి. అయితే నేను ఇక్కడ ఓన్లీ ఇలా క్రాస్గా తీసుకుని క్లాత్తోనే వేసి ఇచ్చేస్తున్నాను. మీకు కూడా ఇది చాలా అంటే కొత్త వాళ్ళకి చాలా అంటే చాలా ఉపయోగపడుతుందని చెప్పి ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఇక్కడ చూడండి ఎలా కుట్టాను ఏంటన్నది మీకు చూపిస్తాను. ఇక్కడ సింగిల్ పాదం కూడా అక్కర్లేదండి. చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. మంచిగా మనం లోపల పైపు పెట్టామా అన్నట్టుగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కొత్త వాళ్ళైతే ట్రై చేయండి. అయితే ఇక్కడ చూపించిన విధంగా క్లాత్ వచ్చేసి రెడ్ క్రాస్గా తీసుకున్నానండి. ఇలా క్రాస్గా తీసుకుని క్లాత్తో ఈ ఒకవైపు అయితే కుట్టుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా ముందైతే కుట్టుకోవాలి. చిన్నగా అంచు అయితే ఒక పక్క అంచు కుట్టేసుకున్న తర్వాత అంచు కుట్టుకున్న వైపు కాకుండా ఇంకోటి ఉంటుంది కదా, దాన్ని ఇట్లా అంచు ఏమో పై వైపుకి ఇటువైపు మనకెళ్ళి రావాలి. కుట్టందేమో ఇట్లా బ్లౌజ్కి కలిపి కుట్టుకోవాలి. ఇలా కలిపి కుట్టేసుకున్న తర్వాత దీన్ని నీట్గా కుట్టుకోండి. ఇక్కడ కొంచెం క్లాత్ వదిలిపెట్టుకుని కుట్టుకుంటే సరిపోతుంది. మామూలుగా మనం ఏదన్నా బ్లౌజ్కి జాయిన్ చేస్తాం కదా, ఆ విధంగా జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఏం అక్కర్లేదండి, దీనికి ఏం ఇబ్బంది లేదు. ఇదిగో చూపిస్తున్నా చూడండి, ఇదిగో ఇంత క్లాత్ అయితే చాలు. ఇక్కడ చూపించిన విధంగా ఇంత క్లాత్ వదిలిపెట్టుకొని స్టిచ్చింగ్ అన్నది చేసుకోండి. ఈ పైపు టెడ్డు వేసామా లేదా అన్నట్టుగా అని కూడా ఉండదండి. ఎంతో నీట్గా వస్తుంది. లోపల క్లాత్ కూడా మీకు లోపల థ్రెడ్ కూడా వేసామా అన్నట్టుగా ఉంటుంది. ఇది ట్రై చేయండి. సింగిల్ పాదం కూడా అవసరం లేదు దీనికి. మామూలు పాదం మనం మిషన్ పాదం మీదే చూడండి. ఇక్కడైతే ఈ విధంగా ఫస్ట్లే మనం ఇక్కడ చూపించిన విధంగా మనకి ఎంత క్లాత్ ఉండాలి, ఎంత సన్నంగా రావాలి పెట్టుకోవాలి. ఇదిగో చూడండి, ఇక్కడ లోపల వైపు కుట్టుకున్న తర్వాత లోపల వైపుకి ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనకి ఎంత గోడు కావాలన్నది చూసుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు చూసుకోండి. ఇక్కడ పాదం ఉంది కదా, ఇక్కడ ఈ పాదంలో ఉండే మధ్యలో ఉండేటట్టు చూడండి. ఇక్కడ పెట్టుకుని ఇలా మెల్లిగా ఒకసారి ఫస్ట్లో మెల్లిగా రండి, తర్వాత ఫాస్ట్ కుట్టుకుని ఏం కాదు. ఇది ఫస్ట్లే ఇక్కడ ఈ రెండింటి మధ్యలో కాకుండా పక్కకు అటు ఇటు జరిగినాయి ఏంటంటే కొంచెం ముడతలు ముడతలుగా వస్తుంది. అందుకని ఇలా ఇలా కుట్టుకుంటే వచ్చేసేయండి. మీకు మనం ఫస్ట్లో పెట్టుకున్న క్లాతే ఎంత తీసుకున్నామో అంతే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా మధ్యలో పెట్టుకుంటే, పాదం మధ్యలో పెట్టుకుంటే ఇక్కడ చూసారు కదా, మనము థ్రెడ్ వేసామా లోపల అన్నట్టుగా ఉంటుందండి. అసలుకి తెలీదు లోపల ఏమి వీళ్ళు థ్రెడ్డే లేదని. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది.
ఇట్లా మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే మాకు టెడ్డు రావడం లేదనుకుంటే ఇలా కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత మొత్తం ఈ విధంగా నిదానంగా దీన్ని నిదానంగా కుట్టుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ విధంగా ఇట్లా కుట్టేసుకున్న తర్వాత మొత్తం కుట్టేసుకుని తర్వాత తీసేసేయండి. ఇది హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది, లేకపోతే పక్క సైడ్ను ఇంకో కుట్టేసుకున్న మంచిగా ఉంటుంది. ఇక్కడ చూడండి, హ్యాండ్స్ నేను హ్యాండ్స్కి కూడా వేసాను. ఇక్కడైతే ఇక్కడ బ్లౌజ్కి వేసాను అనమాట. చూసారు కదా ఎంత సన్నగా వచ్చిందో. ప్లీజ్ అండి, లైక్ చాలా తక్కువ వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.